ఏమన్నాను నేను? ఎప్పటి నుంచి అన్నాను మీరు
మీరు గొర్రెలు, మీరు గొర్రె అది ఇది అని అంటున్నారు సార్.
కాదు సార్, నేను అనలేదు సార్. సార్ మీ పేరు బాబు అని మీరే చెప్పారు, నేను బాబు గారు అని పిలిచాను. నువ్వెవడరా నన్ను బాబు అనడానికి అంటే ఎట్లా ఉంటుందో అట్లుంది మీరు చెప్పేది.
సార్
బైబిల్లో గొర్రెలు అని చెప్పారు, నేను గొర్రె అన్నాను.
మీకు మీకు
నేనేం సొంతంగా అనలేదు కదా సార్.
మీరు అలా బైబిల్ని బూది పుస్తకం అది ఇది అని అన్నారండి.
సార్ నేనేదో ఇప్పుడు ఇప్పుడు బాబుగారు, నేను నా తప్పు ఉంటే బహిరంగంగా మైక్లో క్షమాపణ చెప్తాను. లేదు నేను చెప్పిన తప్పుని మీరు ఒప్పించండి. ఇప్పుడు బైబిల్ బూతు పుస్తకం అని నేను ఒప్పిస్తాను, మీకు క్షణాల్లో వాట్సాప్ పెడతా. అది నా తప్పు అయితే చెప్పండి, నేను సారీ చెప్తా.
నేను చెప్పేది వినండి, మీరంటే మాకు అభిమానం, మీరంటే మాకు అభిమానం.
వింటాను సార్, చెప్పండి sir. Sir sir love you sir, చెప్పండి సార్.
ఇప్పుడు నీ నమ్మకం బట్టి నువ్వు వెళ్తావండి, నా నమ్మకం బట్టి నేను వెళ్తాను.
సార్ సార్ సార్
మీరు అలా మాట్లాడడం తప్పు కదా సార్.
కాదండి, ఇప్పుడు మీ నాన్నగారు మంచోరు, ఎవరికి? మీకు. మా నాన్నగారు మంచోరు నాకు.
నీకు
కానీ ప్రాబ్లం ఏంటంటే బైబిల్తో మాదొకటే కరెక్ట్ అంటది, దాన్ని మేము వ్యతిరేకిస్తాం
మీ ఇప్పుడు మీరు చేసే బోధలో మీకు కరెక్ట్.
సార్. ఇప్పుడు భగవద్గీతలో ఎక్కడా కూడా నువ్వు నన్ను నమ్మకపోతే నాశనం అయిపోతావని చెప్పలేదు సార్.
మీ భగవద్గీతతో మాకు సంబంధం. నేను చెప్పేదేనండి, మీరు ఒక మాట కూడా అన్నారు, వాళ్ళు నీతిగా నిజాయితీగా వాళ్ళ పేరు ఒప్పుకోమని అని అని అన్నారు.
చెప్పండి
నేనంటే మీ వాట్సాప్ చూస్తాం, మీ ఫేస్బుక్ చూస్తాం, మీరంటే మాకు అభిమానం.
sir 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 love you sir.
మీరు ఎందుకంటే పైన ఉంటారు కాబట్టి మాది మేము చూసుకుంటాం కాబట్టి మీరు అలా మాట్లాడతాం చాలా రాగండి.
Sir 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 కాదండి, ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను అన్న మాటలు తప్పు అని నిరూపించండి.
చెప్పండి సార్.
మీరు ఊరికే మీ భావన ఒకటే చెప్తున్నాను, మీ ఫీలింగ్ చెప్పడం కాకుండా ఇది తప్పు అని నేను అన్నదాన్ని తప్పుని మీరు ఒప్పి దాన్ని చెప్పండి, నేను వెనక్కి తీసుకుంటా.
ఇప్పుడు మొన్న మొన్న ప్రసాద్ రెడ్డి గారు మీరు లైవ్ లో లక్ష రూపాయలు కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఇరవై ఆరు ప్రసంగాలకి సమాధానం చెప్పమన్నారు.
ఇరవై ఆరు
ఆ రోజు ఆయన వస్తానన్నాడు, మీరు మరి ఎందుకు రాలేదు సార్?
నేను ఆయనతో వెంటనే చెప్పాను. నేను వెంటనే మీరు మీరు ఆ వీడియోలో వినండి, వెంటనే సార్ మీరు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి సార్ అని చెప్పాను.
లేదండి, ఆయనతో రాలేదు మీరు.
ఆయనేమో లేదు లేదు నేను మొత్తం చెప్పేస్తా అన్నాడు. ఇప్పుడు ఆయన క్వాలిఫైడ్ కాదు నాకు ఎలా తెలుస్తుంది సార్? ఆయన పేరేమిటి? విపి రెడ్డి.
సార్ నేను చెప్పేదినండి, అందరూ ఇప్పుడు తిరుపతి అన్నాక చూడాలనుకుని అందరూ వస్తారు సార్.
చెప్పండి సార్. సార్
మీరు అలా చేయటం చాలా రాంగ్.
అది ఏది రాంగో చెప్పట్లే
మీరు అలా అంటాం సాంగ్. ఇప్పుడు నీ నమ్మకం బట్టి నువ్వు తిరుపతిలో ఉన్నావండి, నా నమ్మకం బట్టి నేను వెళ్తానండి.
బాబుగారు. నేను ఇప్పుడు వరంగల్లో ఉన్నాను.
మీరు
అది కాదండి బాబుగారు, మీరు రాంగు రాంగ్ అన్నారు కానీ ఇంతవరకు ఏది రాంగో చెప్పలేదు సార్.
సరే చెప్పండి సార్.
ఇప్పుడు గొర్రెలు అని నేను అన్నానని మీరు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు గొర్రె అంటే మీ దృష్టిలో తిట్టా చెప్పండి పోనీ.
అలా అనకూడదు కండి సారు మీరు.
కాదండి, ఇప్పుడు ఏమండి, ఇప్పుడు బాబు గారు అన్నాను తిట్టా?
ఇప్పుడు నేను నిన్ను రా సార్ రాజు manohar das గారు అని అన్నా.
రాధమనోహర్ మీ మీ సార్ అన్నారు, నేను కాదంటలే, నేను మిమ్మల్ని బాబు గారు అంటున్నాను. ఇక్కడ గొర్రె అనే పదం ఇప్పుడు
ఇప్పుడు మీరు ఒకటి ఒకటి గమనించాలండి.
చెప్పండి.
ఇప్పుడు ఒకటి తాత నీ అభిమానం కొద్దీ నువ్వు వెళ్తావు, నా అభిమానం కొద్దీ నేను వెళ్తాను. ఇప్పుడు ఒక తల్లికి పుట్టిన వాళ్ళే కరెక్ట్గా ఉండలేదండి.
సార్
మీరు దాని గురించి మాట్లాడాల్సినంత అవసరం లేదు సార్.
మీరు ఎంతవరకు
ఒక తల్లికి పుట్టిన వాళ్ళే కరెక్ట్గా ఉంటలా, మీరు దాని గురించి మీరు పబ్లిక్ చేయటం అనవసరం. ఇప్పుడు మేము ఇప్పుడు ఫస్ట్ కాడ నుండి నువ్వు తిరుపతిలో ఉంటున్నావు కాబట్టి నువ్వు వెళ్తావు, నేను ఫస్ట్ కాడ నుండి నేను చర్చికి వెళ్తాను కాబట్టి నేను వెళ్తాను.
అరే సార్ సార్ ఇప్పుడు మేము అసలు కాదనలేదు కదా సార్.
దాని గురించి నువ్వు బూతు పోస్తు
సార్ సార్ మేము కాదనలేదు కదా సార్.
ఇప్పుడు మీరు అనేది అదే కండి, మీరు బోస్తు పుస్తకం. ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, మీ మీ హిందువులే ఉన్నారు, వాళ్ళది మనం మొత్తం హిందువులేనండి సార్.
సార్ మీ హిందువులే, మనం అంతా హిందువులమే సార్. మనం ఏమైనా బయట వాళ్ళు పుట్టామండి
నేను చెప్పేది నువ్వు నీ అభిమానం నీకు ఎటుందో నువ్వు వెళ్తావు, నా అభిమానం నాకు ఎటుందో నేను వెళ్తాను.
సార్. ఓ సినిమా హీరోని అభిమానించినట్టు అంతే కదా సార్. ఒక సినిమా హీరోని అభిమానించినట్టు.
సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ ఎవరండి అభిమానించేది ఈరోజు?
ఆహా, అలా మీ మీ ఉదాహరణని చెప్తున్నా, మీరు అలా చెప్తున్నారు.
మా ఇప్పుడు మేము నువ్వేమన్నావంటే వాళ్ళని రామ్మనండి పేరు చెబుతారు అది ఇది అని అన్నారు. నేను పేరు చెబుతా. ఇప్పుడు నేను మా నాన్నగారి పేరు అబ్బురాము, మా నాన్నగారి పేరు అబ్బురాము అండి, నా పేరు బాబు అండి అని చెబుతాం.
ఎస్ సార్, మీ సార్ అబ్బా thank you sir. ఒకసారి ఒక్కసారి మీకు చప్పట్లు. మీద big hand. Love you sir, love you sir.
ఇప్పుడు నేను అట్లా ఒక్కొక్కళ్ళు వచ్చి చెప్పరండి అని చెబుతున్నారు కదా
అయ్యో అసలు ఏంటి సార్ మీరు నమ్మండి, కావాలితే నెంబర్ పెడతా. రెండు నెలలు అవుతుంది సార్, నెలన్నర. వాళ్ళ నాన్న పేరు చెప్పించలేకపోయాను సార్.
సారు. ఇప్పుడు మేము తిరుపతి చూడాలని అభిమానం ఉందండి.
రండి
ఒక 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 మాట వినండి సార్, నేను తిరుపతి చూడాలని అభిమానం ఉందనుకో, నేను వస్తాను చూస్తాను సార్.
సార్. సార్ సార్ చెప్పండి సార్. Sir sir
ఇప్పుడు కొంతమంది ఉన్నారు చర్చిలో పలానా వాళ్ళని చూడాలని ఉంది అభిమానం ఉండి వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు మనం మార్చినట్టు కాదుగా. ఇప్పుడు నీ తిరుపతి నేను చూడాలని ఉందండి, నేను తిరుపతి వస్తాను.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటున్నారంటే చర్చిని చూడాలని అభిమానం ఉందనుకో వాళ్ళు వస్తారు, వాళ్ళు మేము మార్చినట్టు కాదుగా.
చర్చి చూడడానికి ఏముంటుంది, అది వాళ్ళ ఇష్టం, అది వేరే కథ. ఇక్కడ కానీ సార్ సార్ చర్చి చూడడానికి రావడం అనేది విజిట్, అది వాళ్ళ ఇష్టం.
అదే ఇప్పుడు నేను తిరుపతి చూడాలని రావాల్సినంది నా ఇష్టం
దానికి ప్రాబ్లం లేదు. కానీ మీకు మొండితోక సుధాకర్ సుధీర్ అని ఒకడు గుర్తున్నాడా?
లేదండి.
ఒక్కసారి మీరు నెట్లోకి వెళ్ళి కొట్టండి యూట్యూబ్లో. వాడు గొర్రె, గొర్రె అంటే మీరు ఫీల్ అవుతున్నారు, క్రిస్టియను. వాడు వాడు అక్కడికి వచ్చి ఏం వాగాడో మీరు చూస్తే వాడి ముఖాన ఊస్తారు. ఎందుకో చెప్పనా? వాడు ఏమన్నాడు తెలుసా? ఇక్కడ ఉన్నదే ఈ దేవుడు కాదు, ఇక్కడ ది ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసేసి మేము యేసుది పెట్టేస్తాం.
అసలు ఈ ఈళ్ళు కాదండి, వాడికి వాడికి ఆ పొయ్యాకాలం ఎలా వచ్చింది అది చెప్పండి
ఏమండి అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మీరంటే అభిమానం ఉందండి ఎవరికైనా.
సార్. సార్
ఒకటి గుర్తుంచుకోండి నారా మనోహర్ గారు, నువ్వంటే మాకు అభిమానం ఉంది.
సార్
ఇప్పుడు మేము పోయేది చర్చికి వెళ్తాం, మేము పుట్టిన కాడ నుండి మేము చర్చికి వెళ్ళేది.
మీ నాన్నగారు కూడా వెళ్ళేవారండి?
మా నాన్నగారు వెళ్ళేవాడు, మేము క్రిస్టియన్సేనండి. మా ఇంటి
మీ నాన్నగారి కాలం నుంచి.
మా నాన్నగారి కాదు, మా తాతగారి కాలం నుంచి, వాళ్ళ తాతగారి కాలం నుంచి మేము వెళ్ళేది చర్చికే. మేము మామూలుగా ఎస్సీలు ఏంటి సారు, మా పుట్టుకతోనే మేము చర్చికి వెళ్ళేవాళ్ళం.
పోన్లేండి, ఎవరైతే మన మనుషులం. నాన్న
మీ ఇప్పుడు మీరేంటంటే మీరు ఫస్ట్ కాడ నుండి వెంకటేశ్వర స్వామి గుడి కాడ ఎట్టున్నారో మాకు అలాగే మమ్మల్ని కన్నా కాడ నుండి మా వాళ్ళు తీసుకెళ్ళే చర్చికే.
చర్చి. నే నాన్న వీడు బాబుగారు నా మాట ఒక్క మాట. నేను మనకి ఉపనిషత్తుల్లో ఏం చెప్పారంటే ఏకం సత్విప్రా బహుధా వదంతి అని చెప్పారు. అంటే దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఏ పేరుతో అయినా కొలవచ్చు. ఇప్పుడు ఇక్కడ మేము సార్ బాబుగారు సార్ సార్ ఒక్క మాట నేను పూర్తి చేశాక మీరు, ఇప్పుడు మేము ఇక్కడ శివరాత్రి అండి ఇవాళ.
ఎట్టైనా ఇప్పుడు ఎట్టైనా కొలవచ్చండి. అవునండి.
ఏ సార్ సార్ నేను నేను పూర్తి చేయనివ్వండి బాబుగారు ఒక్క మాట.
ఇప్పుడు నేను ఒక మాట చెబుతున్నాను.
ఇక్కడ మేము ముగ్గురు ఉన్నాం సార్, వివేకు అని సార్ నేను, ఏ మేము ముగ్గురు ఇప్పుడు ప్రైజ్ the lord అని మేము చెప్పగలం. చెప్పండి, praise the Lord,
ఏం చెప్పలేదు.
praise the Lord sir. ఏ ఇవాళ శివరాత్రి, ఓసారి మీరు శంభో శివ శంభో అని చెప్పండి.
ఓకే మేము చెప్పలేమండి.
అది సార్, అదే నేను చెప్పా, క్రైస్తవం ఒక కుత్సిత మతం.
నేను ఇప్పుడు నేను చెప్ప నేను ఒక్క మాట నేను చెబుతున్నాను ఏంటండి సారు,
ఇప్పుడు మీ నాన్నగారి పేరు ఏంటన్నారు?
అబ్రహం అండి.
అబ్రహం. అసలు పేరు అభిరామా?
అబ్రహం
అప్పటి నుంచే అబ్రహమేనా?
ఫస్ట్ కాడ నుండి అబ్రహం, పుట్టిన కాడ నుండి.
ఓకే ఓకే. మీ మీకు అర్థమైందా లేదా? ఈ ఈ కుంచితం కుంచితం అంటే ఏంటి?
నాకు అర్థం, నేను చెప్పేది వినండి, మీరు అలా మాట్లాడగలుగుతారు, మేము మాట్లాడలేము.
పోనీ మీకు అర్థమైంది కదా.
మేము ఎందుకంటే మేము కులం కాబట్టి మేము మాట్లాడలేము.
అలా అలా ఎందుకంటే మీ మనస్సుని అలాగా కుచించుకుపోయేలా చేస్తుంది క్రైస్తవం. నేనేమంటా అంటే మీరు నేను మనమంతా మనుషులం కాబట్టి దేవుడు అనేవాడు ఉన్నాడని నేను మీరు ఇద్దరు ఒప్పుకుంటున్నాం కాబట్టి వాడిని చాలా పేర్లతో పిలవచ్చు. కానీ ప్రైజ్ the lord అని నేను అనగలిగినప్పుడు, అస్సలాం అలైకుం అని నేను అనగలిగినప్పుడు, ఓ క్రైస్తవుడు ఓ ముస్లిము జై శ్రీరామ్ అని ఎందుకు అనలేకపోతున్నారు, శంభో శివ శంభో ఎందుకు అనలేకపోతున్నారు అంటే బైబిల్ ఎక్కించిన విషం.
చాలా
నేను మీరు ఇప్పుడు కాదు, అది విషం అనేదానికి అది విషం.
అది విషయం విషయంలాగైందండి. ఇప్పుడు మీరు అనేది నేను ఒక మాట చెబుతాను, నేను ఒక మాట వినండి, చిమ్మంది వినండి.
చెప్పండి, పోనీ చెప్పండి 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 చెప్ప
మా ఫస్ట్ కాడ నుండి మాది సూత్రం అలెలుయా అని అనే మాత్రమే మనకు తెలుసు.
ఇప్పుడు నే కాదండి, నే నే నేను మీరు నన్ను గౌరవిస్తున్నారు కదా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, నేను సాటి తెలుగువాడిని కదా, సాటి మనిషిని కదా, సాటి భారతీయుని కదా, why don't you love me?
ఇప్పుడు మన అవునండి, సాటి మనిషినేనండి.
నా మీద ప్రేమ ఉంది కదా. నేను మీ చర్చికి పిలవని, మీ చర్చి ఎక్కడ ఉందో చెప్పండి, నేను వస్తాను.
నా చర్చికి ఇప్పుడు గుడారాల పండుగ జరుగుతుందండి గోరంట్ల.
గోరంట్ల గుడారాల పండుగ. మామూలు గుడారాల పండుగ అంటేనే తెలుగులో వేరే మీనింగ్ ఉంది. అయినా ఎప్పుడు జరుగుద్ది చెప్పండి.
ఇప్పుడు జరుగుతుందండి ఆల్రెడీ.
అయితే నేను ఇప్పుడు టూర్లో ఉన్నా, వరంగల్లో ఉన్నాను, మళ్ళీ ఇంకా మంచిర్యాల అది వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా చర్చిలో మామూలుగా పిలవండి, బైబిల్లో ఏదన్నా చెప్పండి, నేను కూర్చుని వింటాను. ప్రైజ్ the lord, ప్రభువా స్తోత్రం, లేదా పాట కూడా వచ్చి కొన్ని పాటలు నేను పాడమంటే పాడతాను, నాకే అభ్యంతరం లేదు. అలాగే యేసు ప్రభు, వెంకటేశ్వర స్వామి, అల్లా ఫోటోలు పెట్టి మూడిట్లకి నేను కొబ్బరికాయ కొట్టి హారతి ఇమ్మంటే ఇస్తా. కానీ ఆ పని మీరు చేయలేరు. ఎందువలన? మీకు విశాల భావం లేదు. అలా మిమ్మల్ని ఎవరు తయారు చేశారు? బైబిల్ తయారు చేసింది. పోనీ ఇన్ని మాటలొద్దు. మీ వయసు ఎంత సార్?
నా వయసు ముప్పై ఆరు ఉంటాయండి.
ముప్పై ఆరు. మీరు బైబిల్ మొత్తం చదివారా ఎప్పుడైనా?
నాకు అసలు చదువుతాం రాదండి.
అసలు ప్రమాదం అది. మా కుప్పంగాడు అలా అంటాడు కారణం మీరేం అనుకోకుండా సార్, మీరేం అనుకోకుండా సార్ సార్ మీరు బైబిల్ చదవలేదు కాబట్టి నా మాట విని ఇవాళ ఉపవాసంలో ఉన్నాం.
నేను చెప్పే సార్, నేను చెప్పేదేనండి నేను.
మీరు నేను ఒక్క నెంబర్ పెడతా, మా మా సెక్రటరీ ఆయనతో మాట్లాడండి సార్. చాలా చాలా మంచి వాళ్ళు మీరు నిజంగా. I love you sir, praise the Lord sir, happy Shivaratri sir, thank you sir.
Okay, thank you, thank you sir.
ఉన్నా sir, bye sir.
Okay sir.
మంచోడు, అమాయకుడు. ఎవరెక్కిచ్చారు? అంతా బొకడా బైబిల్ అండి, బొకడా. చూసారా? అప్పుడు అతను చెడ్డోడు కాదు, పుచ్చుకో, is going on. అతను చెడ్డోడు కాదు, మీరు గమనించండి. అతనికి బాధ ఏంటి? బొగడా బైబిల్ అంటాను హట్ అయిపోతారు, గొర్రెలు అంటాను హట్ అయిపోతారు. గమనించి అతను ఎక్కడా మాట పక్కకు పోవట్లే, కొంచెం నువ్వు అన్నాడు తప్ప అతను ఒరే అరే అనలేదు. పొద్దున్న వాడెవడు ఇన్స్టాగ్రామ్లో ఒరే మీ ఇంటి ముందు బాంబు వేసేస్తా మా యేసుని అంటావా అంటే వాటిలో ఏహోగడు వచ్చాడు. ఇప్పుడు మామూలుగా పెంట మతం, సారీ ఏంటిది మా ప్రేమ మతం కదా, ప్రేమించాలి కదా. నన్ను ప్రేమతో ఎవరన్నా మారుస్తారేమో, నేను కూడా వాడిపోక ముందే నన్ను వాడుకో అని అందామంటే ఒక్కడు కూడా రావట్లేదు.
నేను కూడా గురూజీ, నేను కూడా వాడుకుంటా.
నేను నువ్వు కూడా జాయిన్ అయిపోతావా? కాదు నువ్వు కూడా ఒరే నేను పాడుకోరా అంటే ఇదేదో ఇది అమ్మా నేను. కాబట్టి ఈ గొర్రెలందరూ మంచోళ్ళు అవ్వాలని కోరుకుందాం నాన్న, మనుషులు అవ్వాలి ఫస్ట్. జై శ్రీరామ్.
Yes.
జై.